హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకి ట్యూబ్లెస్ టైర్ ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఉపయోగపడుతుంది. కొద్ది కాలానికి 50% అరిగేటప్పుడు టైర్కి చిన్న చిన్న రంధ్రాలు పడి అయితే రెగ్యులర్గా అయితే ఎయిర్ అనేది లీక్ అయిపోద్ది. అంటే ఆ ప్రాబ్లమ్ ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మనకి టైర్ సీలెంట్. ఇది మనకి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మనకి అవైలబుల్గా ఉంటుంది. మీకు ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను డైరెక్ట్గా పంపిస్తాను. చూసారు కదా, మనకి టైర్ అన్నది వన్ సైడ్ ఎయిర్ అనేది తీసుకుని ఈ విధంగా ఎడ్జ్ అన్నది ఓపెన్ చేసుకుని మనకి ప్రెస్ చేసుకుని ఫుల్గా కంప్లీట్గా అయితే మనకి మిక్స్ చేసుకుని దాంట్లో అయితే వేసుకుంటే మనకి అక్కడితో ప్రాసెస్ అయిపోద్ది. మనకి ఎలా అయితే ఓపెన్ చేసామో రిమ్ని అలా అదే విధంగా ఫిక్స్ చేసుకుని నెక్స్ట్ ఏంటంటే మనకి ఎయిర్ అనేది పెట్టేసుకుని ఒక రౌండ్ అయితే గట్టిగా తిరిగితే మనకి ఆ చిన్న చిన్న రంధ్రాలన్నీ ఆ సీలెంట్తో అయితే క్లోజ్ అయిపోతాయి. ఎప్పుడైనా మనకి ఇన్ కేస్ పంచర్ పడినా కూడా మనకి ఆ సీలెంట్ అన్నది మేక గుచ్చుకున్నా కూడా మేకను అన్నది మనకు బయట తీసుకుంటే ఆ సీలెంట్ అన్నది కాసేది. ఈ విధంగా అయితే మనకి ట్యూబ్లెస్ టైర్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ ప్రాబ్లమ్ అయితే అవాయిడ్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ప్రోడక్ట్ మనకి 200 లోపలనే లభించింది. అది ఎవరికి కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వారికి అయితే డైరెక్ట్ లింక్ పంపుతాను, లేదంటే నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేయండి. Thank you for watching.